హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టామండి, వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తాము, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇదైతే మాకు బాగా నచ్చిందండి, వర్త్ it అనిపించింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవి మొత్తం సెట్ చేయాలి. చాలా వచ్చాయి, చిన్న చిన్న పైపులు, లాంగ్, షార్ట్, అలాగే ఇవన్నీ వచ్చాయండి. మా హస్బెండ్ చూస్తున్నారు, ఇది ఎలా చేయాలి ఏంటి అని కొంతసేపు ఆలోచించారు. తర్వాత ఇంకా ఫిక్స్ చేసేస్తున్నారు. ఇదైతే నేను ఎప్పటి నుంచో అడుగుతున్నానండి. మా హస్బెండ్ ఆర్డర్ చేశారు, ఫైనల్గా వచ్చేసింది. నాకైతే చాలా ఆతృతగా ఉందండి, ఎప్పుడు ఓపెన్ చేద్దామా ఓపెన్ చేద్దామా అని. ఫైనల్లీ చేసేసారు, సెట్ చేస్తున్నారు. ఇలా సెట్ చేస్తుంటే నాకైతే భలే ఇంట్రెస్ట్గా ఉందండి. ఇది ఒక పజిల్ లాగా సెట్ చేస్తూ ఉంటే నేను కూడా పక్క నుండి ఇది అటు పెట్టాలి, ఇది ఇటు పెట్టాలి అని చెప్తూ ఉన్నాను. కానీ నేను చెప్పిందంతా రాంగేనండి, మా హస్బెండే కరెక్ట్గా పెట్టారు. ఈ పైప్స్ అన్నీ జాయిన్ చేసుకొని బ్లాక్స్గా అయితే పెట్టుకోవాలండి ఫస్ట్. ఇలాగా స్టెప్ బై స్టెప్ వస్తుంది. చూసుకుంటూ పెట్టాలండి, లేకపోతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. మేమైతే చాలా ఆలోచించి ఆలోచించి పెట్టారు మా హస్బెండ్. ఇలాగ బ్లాక్స్ లాగా అన్నీ సెట్ చేసేసుకోవాలి. మేమైతే ఒక మిస్టేక్ చేసామండి ఇది పెట్టేటప్పుడు, అది లాస్ట్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగా అన్నీ స్ట్రాంగ్గా ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మేము ఇంకో కవర్ వచ్చిందండి, ఆ కవర్ని ఓపెన్ చేసి చూస్తున్నాము అందులో ఏముందో. ఇది ఓపెన్ చేశాక మాకు అర్థమైందండి మేము రాంగ్ పెట్టామని. ఏంటంటే ఇవి ఆ బ్లాక్స్ మొత్తం ఫిక్స్ చేసుకోక ముందే ఇవి పెట్టాలి, ఇలాగ పెట్టాలి. మాకేంటంటే తెలియక ముందు అంతా సెట్ చేసేసాము. ఇప్పుడైతే మా హస్బెండ్ అవన్నీ మళ్ళీ తీసి ఆ కవర్స్ని తగిలించి మళ్ళీ ఫిక్స్ చేస్తారు.
మీరైతే ఇది తీసుకున్నప్పుడు ఒకసారి చూసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటా. ఇలాగ స్లోగా తగిలించేసేసి అలాగే అన్ని కవర్స్ కూడా తగిలించేసేయాలి. తర్వాత ఈ ఈ సైడ్ మళ్ళీ జాయిన్ చేయాలి. దీనికైతే ఇంకో కవర్ ఇచ్చారండి, ఇది మొత్తం కవర్ చేసుకోవడానికి. అదైతే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇంతకీ ఇదేంటో మీకు చెప్పలేదు కదండి, ఇది షూ ర్యాక్ అండి. ఈ షూ ర్యాక్ చాలా యూజ్ అవుతుంది అనిపించింది, అందుకనే ఈ వీడియో చేశామండి. నేను ప్రస్తుతం వాడుతున్న షూ స్టాండ్ అయితే మా హస్బెండ్ షూస్ మీద, పిల్లల షూస్కి అన్నీ డస్ట్ పడిపోయి చాలా మురికి మురికిగా అయిపోతుందండి. ఇది అయితే కవర్ చేసుకోవడానికి చాలా బాగుంది, డస్ట్ వెళ్ళకుండా. దీనికైతే జిప్ లాక్ కూడా వచ్చిందండి. ఈ షూలన్నీ పెట్టేసుకొని, స్లిప్పర్స్ కూడా పెట్టేసుకొని జిప్ వేసేసుకోవచ్చు. మళ్ళీ జిప్ తీసి మనం ఓపెన్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది కాస్ట్ కూడా తక్కువేనండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.